క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాస్టర్ల గౌరవ వేతనాన్ని విడుదల చేయడం పట్ల ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు రెవరెండ్ ఆర్ జోబ్ హర్షాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బుధవారం చిత్తూరులో ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాస్టర్లపై ప్రేమను చూపుతూ గౌరవ వేతనాన్ని విడుదల చేయడం అభినందనీయమని తెలిపారు. ప్రపంచం మొత్తం జరుపుకునే ప్రధానమైన పండుగ క్రిస్మస్ అని చంద్రబాబు నాయుడు కొనియాడడం ప్రతి పాస్టర్లకు ఆనందదాయకమని తెలిపారు. అలాగే లోక రక్షకుడు యేసుక్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకుని రేపు క్రిస్మస్ వేడుకలను అందరూ సుఖ సంతోషాలతో జరుపుకోవాలని ఆయన కోరారు. ప్రభుత్వానికి ప్రజలందరిపై యేసు ప్రభు ఆశీస్సులు ఉండాలని ఆయన కోరారు.
చీఫ్ మినిస్టర్గా ఉంటున్న మన చంద్రబాబు నాయుడు గారు ఆయన అనుకున్నట్టుగా క్రైస్తవులు, పాస్టర్స్లు సంతోషంగా ఉండాలని గౌరవ వేతనం ఆయన ఇస్తున్న మాట ప్రకారమే ఈ దినము దాదాపు ఈ యొక్క 12 నెలది ఏమి దొక కాక అన్నిటినీ కూడా ఆయన జమ చేయటం, ప్రతి పాస్టర్లకి సంతోషించటం, మీరు నిజంగా మేము కూడా సంతోషించి ఆయనకి మేము వందనాలు తెలియపరుస్తున్నాం. మరి ముఖ్యంగా All India Pastors Federation district vice ప్రెసిడెంట్గా ఉంటున్న జోబ్ గారు, అలాగనే చిత్తూరు పాస్టర్స్ తరపున ఆయనకి మా కృతజ్ఞతలు, వందనాలు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి కష్ట పరిస్థితులు ప్రతి పాస్టర్లకి గౌరవ వేతనం ఇవ్వటం చాలా సంతోషకరమైన వర్తమానమని ఆయనకి మేము పాస్టర్స్ తరపున, క్రైస్తవ తరపున మా యొక్క వందనాలు తెలియపరుస్తున్నాను.